రామగుండం కార్పొరేషన్ వీర్లపల్లి గ్రామ సమీపంలోని ఈశ్వర కృపా వృద్ధాశ్రమంలోని ఆశ్రమ నిర్వాహకులు పిటి స్వామి ఆధ్వర్యంలో మంగళవారం సఫలీకృత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Ramagundam municipal corporation commissioner CH Srikanth, జిల్లా సంక్షేమ అధికారి రపూఫ్ ఖాన్ హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ మానవ జీవన శైలిలో జీవిత చక్రం చూస్తే ఎవరైనా వృద్ధాప్యానికి రావాల్సిందేనని, వృద్ధులను మంచిగా చూసుకోవాలన్నారు. మనకు కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుందని, వృద్ధులను ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా వారిని మంచిగా చూసుకోవాలని సూచించారు. ఇంటి ముందు ఒక పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి ఈశ్వరుని లాగానే మనం పూజించాలని, ఈ రోజు ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో వైద్య శిబిరం నిర్వహించినందుకు నిర్వాహకులకు వారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు.
ఒక జీవిత చక్రం చూసుకుంటే ఇప్పుడు ఈ బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము ఇవన్నీ ఖచ్చితంగా ఒకదాని తర్వాత ఒకటి రావాల్సిందే. ఎవరు దేన్ని తప్పించుకోవడానికి లేదు. ఇప్పుడు మేము ఇట్లున్నాము, తర్వాత కాలంలో మేము కూడా వృద్ధులమే అవుతాం. సో ఇప్పుడు మేము ఏ విధంగా మా తల్లిదండ్రులను కానీ, మా నానమ్మ కానీ, అమ్మమ్మ కానీ ఇట్లా వృద్ధులను ఎవరినైతే మనం మంచిగా చూసుకుంటామో, ఇప్పుడు కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది, మనం ఎట్లా చేస్తే మనకు అట్లా. సో మనం మంచిగా చూసుకోవడం అనేది ఖచ్చితంగా అందరూ బాధ్యతగా వాళ్ళ పిల్లలు కానీ మనవరాళ్ళు కానీ వృద్ధులను నెగ్లెక్ట్ చేయకుండా ఓల్డేజ్ వాళ్ళు ప్రతి ఇంట్లో ఒక పెద్ద మనిషి, ఈ ఎవరైతే మా పిల్లలు ఉన్నారు, మా పిల్లల జనరేషన్కు ఖచ్చితంగా తాత, అమ్మమ్మ, నానమ్మ వీళ్ళు ఉండాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లలతోటి ఆడుకుంటే వాళ్ళు పిల్లల్లాగానే, ఇప్పుడు వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు కానీ వాళ్ళు కూడా చిన్నపిల్లలతో సమానమే. సో ఈ పిల్లలతోటి ఆ పిల్లలు కూడా ఆడుకుంటూ వాళ్ళకు వీళ్ళకున్న అనుభవంతో వాళ్ళకు కొన్ని మంచి చెప్తూ ఈ విధంగా అనేది చేయడం జరుగుతుంది. నేను ఒకటి మా అమ్మమ్మ చెప్పేది నాకు ఏంటంటే, పెద్ద మనిషి ఇంటి ముందట పెద్ద మనిషి ఉంటే ఇంటి ముందర పెద్ద మనిషి ఈశ్వరునితో సమానం అంట. సో అంత గొప్పతనం అన్నట్టు ఇంటి ముందట పెద్ద మనిషి గంభీరంగా కూర్చొని ఉంటే ఆ ఇంటికి వచ్చే వాళ్ళందరికీ కూడా అట్లా అంత మంచి ఉంది. కాబట్టి మీరు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. మనం ఏ పని చేయాలన్నా మనం అయితే ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా లేకుండా మంచాన పడితే మన పనే మనం చేసుకోలేం, అవునా? సో అలాంటిది మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది కాబట్టి మీరు ఈ వైద్య శిబిరాన్ని మనం ముందుకొచ్చినటువంటి వైద్యులు, అలాగే రెగ్యులర్గా మీరు ఈ ఆశ్రమంలో ఇంకా మీ ఆరోగ్యం బాగుండడానికి ఏమేమి చేస్తే బాగుంటుంది అట్లాంటివి కూడా చేస్తే మన బాగుంటుంది. ఇంకా అలాగే నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఇప్పుడు మనం మన వాళ్ళకి తెలుసుంటుంది KFC అని, కెంటకీ ఫ్రైడ్ చికెన్ అని ఉంటుంది. దాన్ని కనుక్కున్న ఆయన, అంటే దాన్ని తయారు చేసిన ఆయన, అది వరల్డ్ ఫేమస్ అమ్మా. అది తయారు చేసిన ఆయన ఏ ఏజ్లో తయారు చేసిన తెలుసా? 70 ఏళ్ళ తర్వాత.
70 ఏళ్ళ తర్వాత కనుక్కున్నాడు. అంటే మనలో ఏదన్నా మీలో ఏదన్నా నేను చిన్నప్పుడు కానీ లేదా మంచిగా ఉన్నప్పుడు కానీ ఇది చేద్దాం అనుకున్నా, ఇట్లాంటి నాది ఒక ఆలోచన ఉండే నాలో, నేను ఇది చేయాలనుకుంటున్నానే ఏమైనా ఆలోచనలు ఉంటే మీరు ఇక్కడ ప్రశాంతంగా ఆ ఆలోచనలు ఆచరణలో పెట్టచ్చు.
కూడా మీ ప్రాపర్టీస్ మీ దగ్గర ఉంచుకోండి, మీరు ఉన్న రోజు. దాని తర్వాత మీరు రాయండి, నా తర్వాత నా ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ ఇచ్చేయండి అని. కానీ మీరు ఉండగానే మీ ప్రాపర్టీస్ మీరు వాళ్ళ పేర్ల మీద రాస్తే మీరు కూడా వృద్ధాశ్రమంలో ఉండవలసిందే. కాబట్టి దయచేసి ఇలాంటి తప్పుడు పనులు చేయకండి. మీరు అందరూ కూడా మంచిగా ఆనందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మీకు ఎలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా నేను కూడా వస్తుంటాను. కలెక్టర్ గారు కూడా మళ్ళీ ఒకసారి వెళ్దామని అన్నారు. మరి తప్పకుండా సార్ని కూడా తీసుకుని రావడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఈ వైద్య శిబిరంలో doctor Rajender, doctor Rajasekhar, Durgaprasad, Nagireddy, Mallikarjun, housing doctor Asampalli Anandababu తమ వైద్య సేవలు అందించగా, ఈ కార్యక్రమంలోని ఈశ్వర కృప ఓల్డేజ్ హోమ్ నిర్వాహకులు సీతారామరెడ్డి, లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం అధ్యక్షురాలు తానిపత్తి విజయలక్ష్మి, బంకా కళావతి, మనీషా అగర్వాల్, ఆశ్రమ నిర్వాహకులు గంటా సత్తయ్య, మాధవరెడ్డి, లింగమూర్తి, వెంకటయ్య, రామచందర్, శ్రీనివాసరావు, సత్యనారాయణతో పాటుగా సుమారుగా 200 మంది వైద్య శిబిరంలో పాల్గొన్నారు. అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.